మీరు ఒక మహిళే కదా, మీకు కూడా తెలుసు కదా ఆ బాధ.
కాదు పావడలేని శ్యామల, నువ్వు ఈ విధంగా ఎక్స్పోజింగ్ ఇచ్చినప్పుడు వాళ్ళు ఏదో చేశారు, ఓకే. మరి ఏం చేశారో కరెక్ట్గా చెప్పుకోవాలి కదా హోంమంత్రికి. ఆయనకేం తెలుసు నిన్ను ఎంతమంది రేప్ చేశారు, ఎట్లా చేశారు, ఆ క్రూయాలిటీ ఏంది, ఆ నేచర్ ఏంది, ఎంత క్రూయల్గా నిన్ను మానభంగం చేశారని చెప్పాలి కదా. నీకు తెలుసా ఆ బాధ అంటే ఆయనకి ఎట్లా తెలుస్తుంది నిన్ను ఎంతమంది రేప్ చేశారో? ఏపీ ప్రజల్లో సగాటికి ముక్కాల భాగం నిన్ను రేప్ చేయాలని చూస్తున్నారు నీ మంచితనం వల్ల, నువ్వు ఉండే పార్టీ వల్ల. నైంటీ పర్సెంట్ పీపుల్ నిన్ను మానభంగం చేయాలని అనుకుంటున్నారు. ఎందుకంటే నువ్వు మాట్లాడే మాట్లాడుతున్నాయి, నువ్వు చేసే చేష్టల ప్రవర్తన ఆ విధంగా ఉంది, నీ యొక్క బిహేవియర్ అలా ఉంది. నీ అన్న డబ్బులు ఇస్తున్నాడని మరీ బరి తెగిస్తున్నావు. ఈ బరి తెగింపు దిగింపుడు ఆపుకోకపోతే నిజంగానే.